హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ mutton kurma అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు మటన్ కుర్మాకి కావాల్సిన మసాలా అండి. సగం బద్ద పచ్చి టెంకాయ అండి, పట్టా లవంగా అన్నీ కలిసి ఈ అలుగు తీసుకున్నానండి. ఒక స్పూన్ అలుగు తీసుకున్నాను. గసాలు సోంపు ఒక స్పూన్ అలుగు, ఒక ఇంచి చిన్నదండి అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలండి. ఇప్పుడు మటన్ కుర్మాకు కావాల్సిన పదార్థాలు ఇవేనండి. పచ్చిమిరపకాయలు ఒక 9 పచ్చిమిరపకాయలు తుంపి పెట్టుకున్న, ఉల్లిగడ్డ మీడియం సైజ్ అండి, బాగా పెద్దగా ఉంది, అది కట్ చేసి పెట్టుకున్న, పుదీనా కొద్దిగా ఒక 10 రెబ్బలండి, కొత్తిమీర కొద్దిగా, టమాటా చిన్నదండి మీడియం సైజులో ఉంది, ఒకటే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది తాలింపులో వేసే పదార్థాలు మసాలా అండి. ఇప్పుడు ఎలా చేయాలనో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా నేను మసాలా పట్టి పెట్టుకుంటున్నానండి. పచ్చి టెంకాయ వేసినానండి. తర్వాత సోంపు, గసాలు, తర్వాత పట్టా లవంగా అన్నీ అండి. ఇప్పుడు అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ మొత్తం కలిపి మెత్తంగా పేస్ట్ చేసుకుందామండి. చూసారండి, మిక్సీలో నేను వేసిన మసాలా అంతా మెత్తంగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఈ పచ్చిమిరపకాయలు వేసి మెత్తంగా పేస్ట్ లాగా చేసుకుందామండి. చూసారండి, ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా మెత్తంగా పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని వచ్చినాను. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టినానండి. ఇప్పుడు కుక్కర్ వేడెక్కిందండి. mutton కుర్మాకి తగినంత నూనె పోసుకున్నానండి.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒకటండి, 3 యాలకులు, 5 లవంగాలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ ఉల్లిగడ్డలు కొద్దిసేపు బాగా వేగాలండి. ఇది ఉడికే లోపల అరకిలో mutton అండి. నేనైతే అరకిలో తెచ్చుకున్నాను. ఈ అరకిలో mutton ఇప్పుడు mutton kurma చేయబోతున్నానండి. 3 నీళ్లతో కడుక్కొని ఎత్తుకొచ్చినానండి శుభ్రంగా. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేస్తున్నానండి. ఈ పుదీనా వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను పుదీనా.
బాగా వేగిందండి ఉల్లిగడ్డలు, ఈ పుదీనా, ఈ మసాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు టమోటా వేసుకుందామండి. మీడియం సైజు టమోటా అండి, ఒకే ఒక టమోటా తీసుకున్నాను. ఇది కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఈ టమాటా బాగా ఉడకాలండి. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసుకుందామండి. చూసారండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూను, 2 స్పూన్లు పసుపు తీసుకున్నానండి. ఉప్పు కూడా 2 స్పూన్లు వేసుకున్నాను. ముందుగానే పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పోసుకుందాం. ఇప్పుడు అది పోసుకున్న తర్వాత ఈ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనిద్దామండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు మిక్సీ చేసినాను కదండి, అంచేత ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దాం. ఒకసారి కలిపినానండి. ఇప్పుడు mutton వేసేస్తున్నానండి.
ఈ mutton వేసిన తర్వాత కొద్దిసేపు ఇలాగే కలపాలండి. అగలంగా లేపాలి. ఈ ఉప్పు పసుపు ఈ మటన్కు బాగా పట్టిపోయిందండి. ఈ మటన్లో నుంచి ఇప్పుడు నీళ్ళు వస్తాయండి. కొద్దిసేపు ఈ మూత అట్నే పెడతాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దామండి. చూసారా నీళ్ళు ఎన్ని వచ్చినాయో. 6 చెంబు తీసుకున్నానండి నీళ్ళు. ఇది 1 లీటర్ అలాగండి. ఇప్పుడు అర లీటర్ నీళ్ళు తీసుకున్నాను. ఈ mutton కూరలో అర లీటర్ నీళ్ళు పోసినాను కదండి. ఇప్పుడు ఉడికిందంటే ఇంకొద్దిగా నీళ్ళు వస్తాయండి. అప్పుడు mutton కుర్మాకి సెట్ అయిపోద్దండి. ఆ నీళ్ళకి మనం పోసిన లోకి కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టినాను కదండి. ఒక 5 విసులు అయితే కరెక్ట్గా ఉడికిపోద్దండి. 5 విసులు వచ్చే వరకు బాగా ఉడకనియ్యాలండి. చూసారా, 5 విసులు వచ్చిందండి. నేను ఇప్పుడు దించి పక్కన పెట్టుకుంటున్నాను. చూసారండి, ఇద్దో నాకైతే ఈ విధంగా ఉడికిపోయింది. చాలా మెత్తంగా ఉడికిపోయిందండి.
ఇప్పుడు ముందు పట్టి పెట్టుకుని ఉన్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. పేస్ట్ చేసి బాగా కలిపినానండి. ఇప్పుడు ఇంకొంచెం పుదీనా ఎత్తి పెట్టుకొని ఉన్నానండి, అది వేసేసుకుంటున్నాను. కొద్దిగా రెండే రెండు పరగలు కొత్తిమీర వేసుకున్నాము, ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ దింపినాక వేసుకుందామండి. ఇప్పుడు ఇంకొక విసులు వచ్చే వరకు మూత పెడుతున్నానండి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఇంకొక విసులు రావాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నానండి. చూసారండి, ఒక విజిల్ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఈ కుక్కరి చల్లారినాక తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు కుక్కర్ చల్లారిందండి. ఇప్పుడు మూత తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, మనం mutton korma రెడీ అయిపోయిందండి.
చూసారండి, mutton kurma ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ ఒక్క విధము రెస్టారెంట్ స్టైల్లో చేసినానండి. ఇది మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.